Sir happy revenue day sir. Sir
రాను ప్రసాద్ అట్రా.
అన్నా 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 హ్యాపీ రెవెన్యూ డే.
బాస్ అంటే జీతాలు ఇచ్చే బస్సా లేకపోతే ఏ బస్సా? ఏమి ఏమి కళకళ అంటుంది.
అన్నీ ఉండే చెక్ చేసుకో.
సత్యవతమ్మ ఇటు చూడు.
వెనకరా వెనకరా. ఓనా
ఇప్పుడు నుంచి అడుగుతున్నావు కదా నువ్వు.
నువ్వు సో సోంప.
అది కూడా ఉంది.
ఎం కొండయ్య కాదు, విలేజ్ చదవండి. కావాలి బిట్టు టూ బాబు పిలుస్తా పిలుస్తా. చలంచల మాధవ.
మీ అందరిని సత్కరిస్తున్నాను ఇవాళ. ఆది మానవుడు నాగరికుడైనప్పటి నుంచి, సమాజాలు స్థిర నివాసం ఏర్పరచుకునే సమాజాలు ఏర్పడినప్పటి నుంచి, గో పశువుల మీద భూమి మీద ఆధిపత్యం చెలాయిస్తున్నప్పటి నుంచి ఈ భూముల లెక్కలు చూసేవాళ్ళు అధికారులు ఉన్నారు. అయితే ఒక స్థిరంగా ఒక క్రమ పద్ధతిలో ఒక కొలతలేసి ఒక పన్నులు వసూలు చేసి పరిపాలన చేసుకునే దానికోసం అని చెప్పి ఒక స్థిరమైన వ్యవస్థ వచ్చింది మాత్రం ఆధునిక కాలంలో బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత. వాళ్ళు పదిహేడు వందల అరవై ఐదులో మొఘల్స్తో సంధి ద్వారా బెంగాల్, బీహార్, ఒరిస్సా ఆ మూడు రాష్ట్రాల్లో శిస్తు వసూలు చేసుకునే అధికారం సంపాదించారు పదిహేడు వందల అరవై ఐదులో.
పదిహేడు వందల అరవై ఐదులో వాళ్ళకి అధికారం వచ్చింది. వాళ్ళు వేలం పాటల ద్వారా కొంతమంది వ్యక్తులను పెట్టుకొని శిస్తు కలెక్ట్ చేసుకున్నారు పరిపాలన కోసం. అరవై ఐదు నుంచి డెబ్బై రెండు దాకా. డెబ్బై రెండులో కలెక్టర్ వ్యవస్థను ప్రవేశపెట్టారు. ఆ కలెక్టర్లు అంటే శిస్తు వసూలు చేసేవాళ్ళు. ఆ రోజుల్లో పరిపాలన చేయాలన్నా ఏది చేయాలన్నా కానీ ప్రభుత్వానికి ఆదాయం భూమి శిస్తే. ఆ శిస్తు వసూలు చేసిన దానికోసం అని చెప్పి కలెక్టర్ వ్యవస్థను ప్రవేశపెట్టారు పదిహేడు వందల డెబ్బై రెండులో. తర్వాత నుంచి భూ చట్టాలు రకరకాలు తీసుకొచ్చారు. పదిహేడు వందల ఎనభై ఆరులో ఈ రెవెన్యూ వ్యవస్థను మొత్తం కంట్రోల్ చేసేదానికోసం అని చెప్పి బోర్డ్ ఆఫ్ రెవెన్యూని పదిహేడు వందల ఎనభై ఆరు జూన్ ఇరవై తేదీ స్థాపించారు. బోర్డ్ ఆఫ్ రెవెన్యూ బ్రిటిష్ యొక్క పరిపాలనలో board of revenue revenue department మీద నియంత్రణ చేసే సంస్థ. ఆ బోర్డ్ ఆఫ్ రెవెన్యూని జూన్ ఇరవయో తేదీ పదిహేడు వందల ఎనభై ఆరులో స్టార్ట్ చేశారు కాబట్టి జూన్ ఇరవయో తేదీని రెవెన్యూ దినోత్సవంగా గత సంవత్సరం నుంచి మనం జరుపుకుంటున్నాం. అందులో భాగంగా రెండవ రెవెన్యూ దినోత్సవాన్ని ఈరోజు ఇంతకుముందే మనం ఆర్టీఓ ఆఫీస్ జరుపుకున్నాం, ఇక్కడ జరుపుకుంటున్నాము. అందరికీ నమస్కారం. ఆదిమ మానవుడు స్థిర నివాసం ఏర్పరచుకుని సమాజాలు ఏర్పడినప్పటి నుంచి రాజులు రాజ్యాలు భూమి శిస్తు వసూలు ద్వారానే పరిపాలన చేస్తూ ఉన్నారు. అయితే ఆధునిక యుగంలో బ్రిటిష్ వాళ్ళ పరిపాలన వచ్చేదాకా మన దేశంలో భూమి చట్టాలు కానీ ఈ భూమి శిస్తు వసూల్లో కానీ ఏకరూపత స్థిరత్వం అనేది లేదు. బ్రిటిష్ వాళ్ళు పదిహేడు వందల అరవై ఐదులో బీహారు, ఒరిస్సా, బెంగాల్లో శిస్తు వసూలు చేసే అధికారం పొందిన తర్వాత పదిహేడు వందల ఎనభై ఆరులో బోర్డ్ ఆఫ్ రెవెన్యూని క్రియేట్ చేశారు. ఆ పదిహేడు వందల ఎనభై ఆరు జూన్ ఇరవయో తేదీన ఈ రెవెన్యూ శాఖ మీద నియంత్రణ చేసేదానికోసం, భూమి శిస్తు వసూలు చేసేదానికోసం బోర్డ్ ఆఫ్ రెవెన్యూని క్రియేట్ చేశారు. కాబట్టి ఆ జూన్ ఇరవయో తేదీని గత సంవత్సరం నుంచి రెవెన్యూ దినోత్సవంగా మనం జరుపుకుంటూ ఉన్నాము. ఈ మొదట్లో ఈ రెవెన్యూ శాఖ అనేది భూమి శిస్తు వసూలుకు మాత్రమే ఏర్పాటు చేసినప్పటికీ మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ రెవెన్యూ శాఖ ఈ శిస్తు వసూలు చేయడమే కాకుండా మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత మన ప్రజాస్వామ్యాన్ని ఏర్పరచుకున్నాం. మన నాయకులు మనమే ఎన్నుకునేది. అందులో భాగంగా ఎన్నికలు నిర్వహించడంలో మన రెవెన్యూ శాఖ అప్పటి నుంచి ఇప్పటిదాకా సమర్థంగా బాధ్యత నిర్వహిస్తూ నిర్వహిస్తూ ఉంది. అంతేకాకుండా మన రెవెన్యూ శాఖ ఎన్నికల నిర్వహణే కాకుండా ఈ ప్రజా పంపిణీ వ్యవస్థని పంతొమ్మిది వందల యాభై ఏడులో ప్రవేశపెట్టారు. పేదవాళ్ళు ఆకలితో బాధ బాధపడకూడదని ఆ ప్రజా పంపిణీ వ్యవస్థలో కూడా రెవెన్యూ శాఖ భాగం పంచుకుంటూ ఉంది. పేదలకు భూ పంపిణీ చేయడం కానీ, భూమి మీద హక్కులు కల్పించడం కానీ, పేదవాళ్ళకు ఇళ్ల పట్టాలు ఇవ్వడం కానీ, ఇదివరకే ఇళ్ల స్థలాలు ఉన్న వాళ్ళు కాలనీలు మంజూరు కోసం పొజిషన్ సర్టిఫికేట్లు ఇవ్వడం కానీ, ఒక మనిషి దైనందిన జీవితంలో పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు వాళ్ళ కుల ధృవీకరణ పత్రాలు, ఆదాయ ధృవీకరణ పత్రాల దగ్గర నుంచి పుట్టిన సర్టిఫికేట్, జన ధృవీకరణ, మరణ ధృవీకరణ పత్రం దాకా ఒక మనిషి యొక్క జీవితంలో రెవెన్యూ డిపార్ట్మెంటు గణనీయమైన పాత్ర పోషిస్తూ ఉంది. అటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసే ఉద్యోగులను ఈ జూన్ ఇరవయో తేదీన సన్మానించుకున్నాము. మన మండలంలో గ్రామ రెవెన్యూ సహాయకులు ముప్పై సహాయకులు ముప్పై ఆరు మంది ఉన్నారు. ఆ ముప్పై ఆరు మందిని కూడా ఈరోజు జూన్ ఇరవయో తేదీన రెవెన్యూ దినోత్సవం సందర్భంగా మన కార్యాలయంలో సత్కరించుకుని ప్రశంసా పత్రాలు ఇవ్వడం జరిగింది.
అంతేకాకుండా మన గ్రామ రెవెన్యూ అధికారులకు, గ్రామ రెవెన్యూ సహకాయ సహాయకులకు మన మండలంలో ప్రజలకు రెవెన్యూ సేవలను మరింత చేరువ చేయాలని, ప్రజలతో సానుకూలంగా స్పందించి మానవతా హృదయంతో మరింత సహకారం అందించాలని చెప్పి, ప్రతి రెవెన్యూ ఉద్యోగి కూడా తన విధులను సక్రమంగా నిర్వర్తించి పరిపాలనలో మన రెవెన్యూ డిపార్ట్మెంట్ యొక్క కీర్తిని మరింత ముందుకు తీసుకెళ్లాలని చెప్పి అందరికీ సూచనలు అందజేయడం జరిగింది.